ప్రపంచంలోకెల్లా తీయనైన పదం అమ్మ అని, అమ్మ గురించి ఎంత చెప్పినా తక్కువేనని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ కుమార్తె షరణి, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సతీమణి కోటంరెడ్డి సుజితాలు అన్నారు. నెల్లూరు నగరంలోని పప్పుల వీధిలో టీడీపీ నేత ముక్కాల ద్వారకనాథ్ మిత్రమండలి వారి ఆధ్వర్యంలో దాతల దాతృత్వంతో తల్లికి వందనం కార్యక్రమం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి వారు ముఖ్య అతిథులుగా షరణి, సుజితలు విచ్చేశారు. వారికి ముక్కాల ఘన స్వాగతం పలికి శాలువాలతో సత్కరించారు. వారు తల్లులనుద్దేశించి ప్రసంగించారు. ఈ గొప్ప కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రపంచంలోకెల్లా తీయనైన పదం అమ్మ అని, అమ్మ రుణం ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేనిదన్నారు. ముక్కాల ద్వారకనాథ్ మాట్లాడుతూ మాటలకు అందనిది అమ్మ ప్రేమ అని, బ్రహ్మ సృష్టించిన వాటిలో అమ్మను మించిన అపురూపం లేదన్నారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న తల్లులకు తమ పిల్లలు పాదాభివందనం చేసి ఆశీర్వచనాలు తీసుకున్నారు. కార్యక్రమాన్ని ద్వారకనాథ్ మిత్రమండలి పర్యవేక్షించింది.
మమ ఉన్నతి స్థితి ప్రాప్త్యర్థం జనం కరిష్యే నమః. ఈ యొక్క మహాలక్ష్మి దేవాలయంలో విశిష్టత ఏంటంటే యావత్ ప్రపంచంలో ఎక్కడా లేదు. మీ దగ్గర పుష్పం ఉన్నా సరే ఆ పుష్పం తీసుకొని పూజ చేసుకోవచ్చు. నైనా సువాసనలు అయితే ఆ వస్తువుతో పూజ అది దాంట్లో అర్థం. శ్రీమాత్ హస్తయోః అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి, పాద్యం పాద్యం సమర్పయామి. ఔపచారిక మీ దగ్గర ఉన్నటువంటి
అంటారు రాజకీయంగా ఆయన వెనకబడిపోయాడు, ఆయన అయిపోయాడని పాపం చాలా బాధపడిపోతున్నారు. తన పంజా విసురుతుంది. అదేవిధంగా ద్వారకా అది గుర్తు పెట్టుకోవాలని చెప్పి అందరూ తెలియజేసుకుంటూ మన ఆర్య వైశ్యులకి ఎవరైనా నాయకుడు
దిట్ట.
నగర శాసనసభ్యులు మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి వారి చిన్న కుమార్తె శరణి గారికి, రూరల్ శాసనసభ్యులు నాయకులకి ఇక్కడికి వచ్చేసిన.
ఆయుర్కీర్తిం ప్రజా నమ ఓషధీభ్యః నమో వాచే నమో వాచస్పతయే నమో విష్ శతమానం భవతి శతాయుః పురుషస్య తేంద్రియ.
ఈ కార్యక్రమం నాకు మార్నింగ్ చెప్పారండి. మార్నింగ్ అమ్మకి పాదాభిషేకం అనే కార్యక్రమం ఉంది, తప్పకుండా రావాలని మా నాన్నగారు కాల్ చేసి చెప్పారు. సో వెంటనే నేను బెంగళూరులో ఉన్నాను. యాక్చువల్లీ మా కొడుకుతో హాలిడేకి వెళ్ళాను. బెంగళూరు నుంచి వెంటనే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూశాక అద్భుతంగా ఉంది కార్యక్రమం, అద్భుతంగా ఉన్నారు, తల్లులు ఉన్నారు, బిడ్డలు ఉన్నారు. అమ్మకి పాదాభిషేకం. అమ్మ అంటే ఒక పదం ఒకటే కాదండి, అమ్మ అంటే ఒక శక్తి, అమ్మ అంటే తెలియని స్ట్రెంగ్త్. అమ్మ అని పిలిచిన వెంటనే ఖచ్చితంగా ఎంతో సంతోషం వస్తుంది, ఎంతో ఆప్యాయత ఉంటుంది ఆ పిలుపులో, మనకి ఎంతో సంతోషాన్ని ఇస్తుంది ఆ పిలుపు. నేను ఒక తల్లినే, సో నా కొడుకు ప్రతిసారి అమ్మ అని పిలిచినప్పుడు నాకు ఎందుకో తెలియని ప్రేమ వస్తుంది. నా కొడుకు ప్రతిసారి నా దగ్గరికి వచ్చి ఏదైనా షేర్ చేసుకున్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు నాకు సంతోషంగా ఉంటుంది. నా కొడుకు నా దగ్గరికి వచ్చి ఎప్పుడైనా బాధపడుతుంటే నాకు బాధేస్తుంది, తెలియకుండా కన్నీళ్ళు వచ్చేస్తాయి. సో అంత ప్యూర్ ఫామ్ ఒక మదర్. సో తల్లిని ఈరోజు పాదాభి వందనం చేయడం, అది కూడా పిల్లలు పాదాభి వందనం చేయడం, రెస్పెక్ట్ చేయడం ఎంతో గొప్ప విషయం. కొడుకుకి లేకపోతే కూతురికి కష్టం వచ్చినా అమ్మతోనే పంచుకుంటారు, సంతోషం వచ్చినా ఫస్ట్ మనం అమ్మకే చెప్పుకుంటాం. సో అలాంటిది నేను ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి నాకు చాలా చాలా ఆనందంగా ఉందండి. So I would like to congratulate the event organizers and తప్పకుండా ఇలాంటి ప్రోగ్రామ్స్ మళ్ళీ మళ్ళీ చేయాలి, మీరు ఎంతో మందిని మోటివేట్ చేయాలి అనుకుంటున్నాను. Thank you so much.
పెద్దలందరికీ నమస్కారం. ఇక్కడికి ఇచ్చేసినటువంటి నా ప్రియాతి ప్రియమైన సోదరి సహోదరులకు అందరికీ నమస్కారం. అసలు ఈ ప్రోగ్రాం మీద నాకేమీ తెలియదు. నన్ను పిలిచారు రమ్మని, అసలు ఏంది అంటే అక్కడికి వచ్చిన తర్వాత తెలుస్తుంది అన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడమంటారు, ఏం మాట్లాడాలో కూడా నాకు తెలియట్లేదు. అసలు ఈ కార్యక్రమాన్ని నిర్వహించే ఆర్గనైజర్స్ పేర్లు కూడా తెలియదు నాకు. ఒక్క ద్వారకానాథ్ గారు, ఈ జ్యోతి ప్రసాద్ గారు, వీళ్ళిద్దరి పేర్లే తెలుసు నాకు. ఈ ఆర్గనైజేషన్ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సృష్టిలో అమ్మ ప్రేమ అనేది కల్మషం కల్మషం లేనటువంటి ప్రేమ, అది దాన్ని ఎవరు కూడా అందరూ ఒప్పుకోవాల్సిందే దాన్ని. అదేవిధంగా నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళ వల్ల నేను వాళ్ళని చక్కగానే పెంచాను అనుకుంటున్నాను నేను.
వాళ్ళు గర్వంగానే ఫీల్ అవుతాను నేను వాళ్ళని చూసి ఈరోజు. అదేవిధంగా ఇంకోటి, సమాజంలో నేను నాకు ఒక మనవరాలు మనవ మనవడు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత నాలో తల్లి ప్రేమ కన్నా ఇంకా ఎక్కువైపోయింది ప్రేమ. సమాజంలో పోయేటప్పుడు వీధుల్లో పిల్లల్ని చూసినప్పుడు వాళ్ళు ఎండలో నడుస్తున్నా, బాధపడుతున్నా, వాళ్ళు కష్టాలు వాళ్ళు ఏదైనా బెగ్గింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, వాళ్ళని చూసినప్పుడు నాకు మనసులో విపరీతమైన బాధ వేస్తుంది. దేవు నేను దేవుడినప్పుడు ఒక ప్రశ్న వేసుకుంటాను నా మనసులోనే, దేవుడా ఎందుకు వీళ్ళకి ఇలాంటి లైఫ్ ఇచ్చావు నువ్వు, ఇంత చిన్న బిడ్డని ఎందుకు ఇంతలా ఎండలో నడిపిస్తున్నావు, వీళ్ళని ఎందుకు అన్నం కోసం ఇంత ఇబ్బంది పడుతున్నావు నువ్వు అని ప్రతిసారి వాళ్ళని చూసినప్పుడల్లా నేను నాకు నా మనసులో దేవుణ్ణి నేను ప్రశ్నిస్తూనే ఉంటాను. నేను ఆ విషయంలో మాత్రం ఈ కార్యక్రమం ఇంత మంచి కార్యక్రమం చేయడం అంటే చిన్న విషయం కాదు. ఇంతమందిని గ్యాదర్ చేయడము, ఈ కార్యక్రమాన్ని నిర్వహించడము చాలా కష్టంతో కూడుకున్న పని. ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేసినందుకు ఇంకోసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఎన్ని పదాల్లో చెప్పినా కూడా తల్లి యొక్క విశిష్టత, తల్లి యొక్క ప్రాధాన్యతని ఎంత చెప్పినా కూడా తక్కువే. అంతటి గొప్ప కార్యక్రమం ఈరోజు ఇక్కడ మనందరం చేసుకోవడం ఆ తల్లి వాసవి మాత మహాలక్ష్మమ్మ అనుగ్రహంతోనే ఇది సాధ్యమైంది తప్ప మిగతా ఇది ఏది కూడా ఎవరి వల్ల కూడా కాలేదని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి సంబంధించి ఇంతమంది ఇక్కడ కూర్చున్నారు అంటే ఒకటి జ్యోతి ప్రసాద్, రెండు ఈ కార్యక్రమానికి సంబంధించి స్వచ్ఛందంగా వాలంటీర్స్ గా వచ్చి నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి మా చెల్లెళ్ళు వాలంటీర్స్ అందరికీ కూడా మీ తరఫున కూడా నా తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ప్రతి ఒక్క మగవారి విజయం వెనక ఒక స్త్రీమూర్తి ఉంటుంది అనడంలో అతిశయోక్తి లేదు, మనందరికీ కూడా తెలుసు. అలాంటి స్త్రీమూర్తి మన ముందు కూర్చొని ఉన్నారు సునందమ్మ గారు. శ్రీధరన్న మూడు సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారు అంటే అందులో సునందమ్మ గారి ప్రతి అడుగు, ప్రతి సహకారం, ప్రతిదీ కూడా ఒక పాత్ర అయ్యి ఈ రూరల్ నియోజకవర్గంలో తనదంటూ తిరిగి భర్త కోసంగా మూడు సార్లు విజయాలు అందించింది అంటే గతంలో పదిహేను ఏళ్ల క్రితం, ఇరవై ఏళ్ల క్రితం, ముప్పై ఏళ్ల క్రితం మనం చూసాం, ఒక్కొక్క ఎమ్మెల్యే నాలుగు సార్లు, ఐదు సార్లు చాలా సులువుగా గెలిచేసి ఉంటారు. మనం ఇంకా కూడా చూసుంటాం, సినిమాలు వంద రోజుల సినిమాలు గతంలో ప్రతి హీరోకి ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో ఎన్నో ఉన్నాయి. ఇప్పుడున్న తరుణంలో హీరోలకి వంద సినిమా అనేది నాకు తెలిసి నేను చూడలేదు. అదేవిధంగా ఒక హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఉన్నది కూడా ఈ మధ్య కాలంలో మనం చూడలేదు ఒక శ్రీధరన్న తప్ప. ఆ శ్రీధరన్న విజయం వెనక రహస్యమే మా సునందమ్మ అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి అదేవిధంగా నారాయణ విద్యా సంస్థలకు సంబంధించి ఒక డైరెక్టర్గా తండ్రి ఆశయాల్ని పుణికి పుచ్చుకొని ఆ తండ్రికి సంబంధించినటువంటి బాధ్యతలన్నింటినీ కూడా ఒక తల్లిగా ఆ తల్లి మన శరణమ్మ గారు ఒక పాత్ర పోషించడం నిజంగా కూడా మనందరికీ కూడా గర్వకారణం. కొన్ని వేల మంది, లక్షల మంది విద్యార్థులు, కొన్ని వేల మంది టీచర్స్, కొన్ని వేల ఉద్యోగాలకు సంబంధించినటువంటి అంత పెద్ద సంస్థని శరణమ్మ గారు ఏదైతే తన ఒంటి చేత్తోటి నడుపుతున్నారో మనందరికీ కూడా తెలుసు. మరి అదేవిధంగా ఈరోజు అలాంటి శ్రీమూర్తుల్ని ఈరోజు మన వేదికకి తీసుకొచ్చుకోవడం, ఈ కార్యక్రమానికి సంబంధించి వారి ద్వారా కూడా మీకు ఒక రెండు మాటలు చెప్పిస్తే బాగుంటుంది అని చెప్పి వారిని ఆహ్వానించడం. ఎందుకంటే మన సునందమ్మ గారైతే మాకు ఒక ఫ్యామిలీ కాబట్టి అమ్మని పిలిచి వచ్చాం. కానీ నారాయణ గారిని పిలిచినప్పుడు నేను పాపను పంపిస్తానని చెప్పడం, పాప కూడా నెల్లూరులో లేదు, ఈ కార్యక్రమం కోసంగా రాత్రంతా కూడా ప్రయాణం చేసి ఉదయానికి నెల్లూరుకి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం అన్నది మా అందరి తరఫున కూడా మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అమ్మ. అంతటి గొప్ప కార్యక్రమం. తల్లి గురించి చెప్పాలి అంటే తల్లికి ఆల్టర్నేటివ్ లేదు, తల్లి ఎప్పుడూ తల్లే. ప్రకృతికి ప్రకృతికి సంబంధించి ఆల్టర్నేటివ్ ఏ విధంగా అయితే లేదో తల్లికి కూడా మరి ఏ యొక్క ఆల్టర్నేటివ్ కూడా లేదు. దేవుడు అన్ని దగ్గరలో కూడా ఉండలేక ఆ తల్లిని సృష్టించాడు అనేది ఎంత వాస్తవమో అదేవిధంగా ప్రకృతి అన్నది కూడా అంతే వాస్తవం. మరి అదేవిధంగా మనం చెప్పుకుంటూ పోతే చాలా చాలా కార్యక్రమాలు చాలా తల్లి గురించి మనం చెప్పుకోవచ్చు. తల్లి కూడా మనందరికీ ఒక బడి. ఆ తల్లి ఏదైతే పుట్టపర్తి సాయిబాబా గారికి సంబంధించి బాల వికాస్ అని ఏదైతే ఆయన స్టార్ట్ చేశాడో, ఆయన ఒక దైవం దేవాంశ సంభూతుడిగా మారడానికి మొదట ఆయన చేసినటువంటి కార్యక్రమమే తల్లికి చేసినటువంటి పాద పూజ. ఈ ప్రాంతానికి సంబంధించి పప్పులేది మిత్రమండలికి సంబంధించి కానీ, సింహపురి వాణిజ్య మండలికి సంబంధించి కానీ, నా స్నేహితుడిగా కానీ మొదటి నుంచి కూడా మనతో నాతో నడుస్తూ ఏ కార్యక్రమం అయినా కూడా ముందు నాకు వద్దు నాకు వద్దు అంటాడు, లాస్ట్ వచ్చేసరికి తన భుజాల మీద వేసుకొని ఇంత అద్భుతంగా కార్యక్రమాన్ని రూపొందించడంలో దీంట్లో ముఖ్యంగా శ్రీరామ్ సురేష్తో పాటు ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా టీం అవసరం. దేవుడి దయ వల్ల నాకు ఆ తల్లి ఇచ్చినటువంటి టీం ఏదైతే ఉందో వాళ్ళకి నేను జీవితాంతం కూడా నేను రుణపడి ఉంటాను. ప్రతి కార్యక్రమం కూడా నేను కూడా మీలాగే వచ్చి కార్యక్రమంలో పాల్గొనడమే తప్ప పని చేసే తక్కువైనప్పటికీ మీరందరి బలమే నా బలం. నా కోసం వాళ్ళు, వాళ్ళ కోసం నేను, మన మేమందరం కూడా మీకోసం అని చెప్పి తెలియజేస్తూ.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ. ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్ లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.